అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజైతే ఒక మంచి సమాచారంతో మీ ముందుకు వచ్చాను. నేను శ్రావణ మాసం మూడో శుక్రవారం రోజైతే వైభవ లక్ష్మి వ్రతాన్ని మొదలు పెట్టుకున్నాను. అయితే ఈ వ్రతం ఎప్పుడు చేసుకోవాలి, ఈ వ్రతాన్ని ఎవ్వరు చేయాలి, ఏ నియమాలు పాటించాలి, ఈ వ్రతం చేసుకోవడం వల్ల మనకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి, అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. శ్రీ వైభవ లక్ష్మి వ్రతం చాలా మహిమగల వ్రతం అండి. ఈ వ్రతాన్ని స్త్రీలు పురుషులు ఎవరైనా చేయొచ్చు. కులాలకు అతీతంగా పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, స్త్రీలు పురుషులు ఎవరైనా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని చేయడానికి కూడా పెద్ద ఖర్చు ఏమి ఉండదండి. ఈ వ్రతం చేసుకోవడానికి మెయిన్ కావాల్సింది మనకు భక్తి, నమ్మకం, శుచి, శుభ్రత, ఇవి చేసుకుంటే సరిపోతుందండి. చాలా తేలికైన వ్రతము. అయితే ఈ వ్రతాన్ని ఎప్పుడు చేయాలనేది తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని మనము గురువారాలు కానీ శుక్రవారాలు కానీ మొదలు పెట్టుకోవచ్చండి. అంటే ఈ వ్రతము మనం చేసుకోవడానికి ముందే నిర్ణయించుకోవాలి. మనం గురువారం చేయాలనుకుంటున్నామా, శుక్రవారాలు, అంటే ఇన్ని శుక్రవారాలు ఇన్ని గురువారాలు చేయాలనేది మనం ముందే డిసైడ్ చేసుకొని మనం వ్రతం చేసే రోజు గురువారం చేయాలనుకునేవారు గురువారం సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. శుక్రవారం చేయాలనుకునేవారు శుక్రవారం రోజు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రంగా పెట్టుకోవాలి. మెయిన్ కావాల్సింది లక్ష్మీదేవి పూజలు అంటేనే మన ఇంటిని పరిశుభ్రంగా పెట్టుకోవాలండి. ఇంటిని, గుమ్మాలను అన్నీ మన చుట్టూ ఉన్న ప్రదేశాలు అన్నీ శుభ్రంగా పెట్టుకొని ఇంకా నిత్య దీపారాధన చేసుకొని మనం ఎన్ని గురువారాలు చేయాలనుకుంటే అన్ని గురువారాలు సంకల్పం తీసుకోవాలి. అంటే ఈ వ్రతాన్ని మనము 5 గురువారాలు కానీ లేదా 4 గురువారాలు కానీ 9 గురువారాలు కానీ 11 గురువారాలు కానీ 21 గురువారాలు కానీ ఇలా సంకల్పం చేసుకుంటారు. లేదంటే శుక్రవారాలు 5 శుక్రవారాలు కానీ 4 శుక్రవారాలు కానీ 8 శుక్రవారాలు కానీ 11 శుక్రవారాలు కానీ 21, మీరు ఎన్ని వారాలు చేయాలనుకుంటున్నారో అన్ని వారాలు మీరు ముందే సంకల్పం తీసుకో. అమ్మ నేను ఇన్ని వారాలు నిన్ను పూజించాలనుకుంటున్నాను, నిన్ను ఆరాధించే శక్తి నాకు ఇవ్వమ్మా అని ఉదయము దీపారాధన చేసుకొని అమ్మ దగ్గర సంకల్పం తీసుకొని ఉదయం నుండి సాయంకాలం వరకు ఉపవాసం ఉండాలండి. ఇంకా ఉపవాసం ఉండలేము అనుకునేవారు పాలు పండ్లు తీసుకోవచ్చు. కానీ ఇక్కడ వండిన పదార్థాలు అయితే ఏవి తినకూడదని మనకు బుక్కులో ఉంటుంది. అలా సాయంకాలం వరకు ఉపవాసం ఉండి సాయంకాలము సంధ్యా సమయంలో ఈ వైభవలక్ష్మి వ్రతం అనేది మనం చేసుకోవాలి. మనము 4 గురువారాలు కానీ 5 గురువారాలను చేసుకోవాలనుకునేవారు 4 గురువారాలు పూజించి 5 మనం నెక్స్ట్ డే శుక్రవారం వస్తుంది కదా, అప్పుడు ఉద్యాపన చెప్పుకోవాలి. ఇంకా 5 శుక్రవారాలు చేయాలనుకునేవారు శుక్రవారం రోజు ఉద్యాపన చెప్పుకోవచ్చు.
కానీ గురువారాలు చేసే వాళ్ళైతే శుక్రవారం రోజే ఉద్యాపన అనేది చెప్పాలి. ఇలా మనం ఎన్ని వారాలు చేయాలనుకుంటామో అన్ని వారాలు మనము ముందే సంకల్పం తీసుకొని అమ్మను ఆరాధించుకోవాలి. ఇప్పుడైతే 21 వారం దాకానైతే చాలామంది చేస్తారండి. ఆ పైన మనం 101 వారం కూడా చేస్తారు. కొంతమంది తమ జీవితంలో భాగం చేసుకొని కూడా ఈ వైభవలక్ష్మి వ్రతం అయితే చాలామంది చేస్తారండి. చాలా మహిమగల వ్రతము. మనకి ఎలాంటి కోరికలు ఉన్నా కూడా నెరవేరుతాయండి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారు, వ్యాపారము, పిల్లలు లేని వారు ఎవరైనా ఈ వ్రతం చేయవచ్చు. వివాహం ఆలస్యం అవుతుంది అనుకునేవారు కూడా ఈ వ్రతం చేయడం వల్ల వారికి వివాహం అవుతుంది, వ్యాపార అభివృద్ధి చెందుతారు, ఉద్యోగము, పిల్లలు, ఎలాంటి కోరిక కోరుకున్నా కూడా మనము ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఖచ్చితంగా నెరవేరుతుంది. అసలు ఈ కోరిక ఆ కోరిక అని కాదండి, ఏ కోరిక కోరుకొని కూడా మనం ఈ వ్రతం చేస్తే ఖచ్చితంగా మన కోరిక అయితే నెరవేరుతుంది. అయితే ఈ వ్రతాన్ని మనము ఎప్పుడు చేయాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఉదయం నుండి సాయంకాలం వరకు ఉపవాసం ఉండి సాయంకాలం సంధ్యా సమయంలో అంటే 6 తర్వాత మనం ఎక్కడైతే పూజ చేయాలనుకున్నామో, అంటే ఈ వ్రతాన్ని మనం ఈశాన్య భాగంలో కానీ మన పూజ మందిరంలో కానీ చేసుకోవచ్చండి. మనం ఎక్కడైతే పూజ చేసుకోవాలనుకున్నామో అక్కడ పసుపుతో అలికి అష్టదళ పద్మం వేసి ఒక పీఠం అంటే ఆసనం ఏర్పరచుకొని ఆసనం పైన ఎరుపు రంగు జాకెట్ పీస్ వేసుకోవాలండి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఎరుపు రంగు అనేది ఎక్కువగా వాడాలి. ఎరుపు రంగు వేసుకొని మీ దగ్గర అమ్మవారిది ఫోటో ఉంటే ఫోటో పెట్టుకోండి. ఇక్కడ యంత్రం, వైభవలక్ష్మి యంత్రం అనేది కూడా పెట్టుకుంటే మంచిదండి. యంత్రం లేని వారు స్కిప్ చేయవచ్చు. మనకు బుక్లో యంత్రం ఉంటుంది, ఆ యంత్రం పెట్టుకొని అయినా పూజ చేసుకోవచ్చు. కానీ నేనైతే ఇక్కడ యంత్రము బుక్లో వచ్చిన దాన్ని ఇలా ఫ్రేమ్ కట్టించుకున్నానండి. నేను చాలా ఏళ్ళ క్రితం నుండి అయితే ఈ వ్రతాన్ని చేసుకుంటున్నాను. ఇంకా నేను అష్టలక్ష్మిల ఫోటో ఉంటే అది పెట్టుకున్నాను. ఇంకా నాకు పూజా మందిరంలో పెద్ద ఫోటో ఉంది కదా, అది ఉంటుందని చెప్పి ఇలా పీఠం పెట్టుకొని ఇంకా అష్టలక్ష్మిల ఫోటోను యంత్రము నేను ఫ్రేమ్ కట్టించుకున్నాను ఎప్పుడో, ఆ ఫోటో అది పెట్టుకున్నాను. పెట్టుకొని మనం ఎర్ర జాకెట్ పీస్ వేస్తాం కదా, వేసి దానిపైన ఒక 3 గుప్పిళ్ళ బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసి బియ్యం పైన పసుపు కుంకుమ వేసుకొని రాగి కానీ ఇత్తడి కానీ వెండి కానీ చెంబు తీసుకోవాలి. కలుషం అయితే ఇక్కడ ఖచ్చితంగా పెట్టుకోవాలండి. కలుషం మాకు ఆనవాయితీ లేదు అని అది ఏమి ఉండదు. ఈ వ్రతానికైతే కలుషం ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని అందులో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేయాలండి, ఇక్కడ బియ్యం వేయొద్దు. వాటర్ వేసి అందులో పసుపు కుంకుమ అక్షంతలు, ఎర్రని పువ్వు, ఇక్కడ ఎర్రని పువ్వులే ఎక్కువగా ఉపయోగించడానికి చూసుకోవాలి. ఎర్రని పువ్వులతో పెట్టుకొని పూజ చేయాలి. ఇలా పసుపు కుంకుమ అక్షంతలు పచ్చకర్పూరం కొంచెం జవాదు ఎర్రని పువ్వు వేసి ఒకటి వెండి గిన్నె కానీ రాగి గిన్నె కానీ ఇత్తడి గిన్నె కానీ ఒక గిన్నెను తీసుకోండి. తీసుకొని ఆ గిన్నెను ఆ చెంబు పైన పెట్టి దానికి గంధం కుంకుమ బొట్లు పెట్టి ఆ చెంబు పైన ఈ గిన్నెను పెట్టి అందులో వెండి నాణ్యం కానీ, రాగి నాణ్యం కానీ, బంగారం కానీ ఏది ఉంటే అది పెట్టుకోండి. ఇక్కడ మనం వాటర్లో కూడా కొంచెం బంగారం వేయాలండి. బంగారం లేని వారు 1 రూపీ కాయిన్ వేసినా సరిపోతుంది. అలా మనం గిన్నెను పెట్టుకొని ఆ గిన్నెలో కూడా వేసుకోండి. ఇంకా మా దగ్గర బంగారం లేదనుకున్న వారు ఇప్పుడు మనకు చెలామణి అంటే 1 రూపీ కాయిన్ వేసి కూడా మనం పూజ చేసుకోవచ్చు. ఇలా వేసి పెట్టుకున్న నా దగ్గర అమ్మవారి రూపు ఉందండి. మనం వరలక్ష్మి వ్రతానికి రూపులు తీసుకుంటాం, అందులో ఒక రూపు పెట్టాను. వెండి నాణ్యం ఉంది, అది పెట్టుకున్నాను. 1 రూపీ కాయిన్ ఇలా పెట్టుకుని ఒక ఎర్రని పువ్వు పెట్టి, మీరు కలశం ఆనవాయితీ లేదనుకున్నవారు కొబ్బరికాయ పెట్టకుండా కూడా ఆ గిన్నెలో అమ్మవారిగా మీకు విగ్రహం ఉంటే కూడా ఆ విగ్రహాన్ని ఆ గిన్నెలో పెట్టి కూడా పూజ చేసుకోవచ్చు. ఇంకా అవి ఏవి లేవు, విగ్రహం లేదు, ఏది లేదు అనుకునేవారు కూడా ఒక పసుపు కొమ్మును కూడా పెట్టి ఈ పూజ చేసుకోవచ్చండి. ఇలా నేను కొబ్బరికాయ అయితే పెట్టుకున్నాను. ఆ గిన్నె పైన కొబ్బరికాయ పెట్టి కొబ్బరికాయకు ఎర్రని జాకెట్ పీస్ పెట్టాలి. ఇక్కడ ఎరుపే వాడాలండి. ఎర్రని జాకెట్ పీస్ ఇలా మన కిరీటంలా పెట్టి గాజులు వేసి వస్త్రం వేసి ఇంకా ఎర్రని పువ్వులు కూడా దీన్ని పెడితే మంచిదండి. నాకు ఇక పూలమాల ఎర్రనిది దొరకలేదు, కనకాంబరాలు నాకు అందుబాటులో లేవు, అందుకని నేను సన్నజాజిల మాల వేశాను. ఈ విధంగా వేసి మనం దీపారాధన చేసుకోవాలి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే శ్రేష్టమండి. ఇంకా ఆవు నెయ్యి లేదనుకునేవారు ఇంకా మరి మీరు పూజకి ఏ నూనె అయితే ఉపయోగిస్తారో ఆ నూనెతో పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ సిద్ధం చేసుకొని ఇంకా విగ్రహం ఉంటే విగ్రహము ఆ గిన్నెలో పెట్టి మేము కలశం పెట్టలేదనుకున్న వారు అలా పూజ చేసుకోవచ్చు. లేదంటే స్వామివారి అమ్మవారి విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకోండి. ఇక్కడ నేను తామర పువ్వు పైన స్వామి అమ్మవార్లు ఇద్దరిని పెట్టాను చూడండి. వెంకటేశ్వర స్వామి విగ్రహము, అమ్మవారి విగ్రహము తామర పువ్వు పై పెట్టాను. ఈ విధంగా పెట్టుకొని దీపారాధన చేసుకొని ఇంకా సంకల్పం చెప్పుకొని మీరు ఎన్ని వారాలు, 9 వారాలు, 11 వారాలు, 21 వారాలు, 101, మీరు ఎన్ని వారాలు మీ శక్తి కొలది మొక్కుకోవచ్చు. కనీసం 3 వారాలు చేసినా సరిపోతుందండి. ఇలా ఎర్రని అక్షంతలతోటి పూజ కూడా ఎర్రపు అక్షంతలే మనం కుంకుమ నెయ్యి కలిపి అక్షంతలు తయారు చేసుకోవాలి. మనం కూడా ఎరుపు గాజులు వేసుకోవాలి, చేతికి ఎరుపు దుస్తులు ధరించాలి, తలలో కూడా ఎరుపు పువ్వు పెట్టుకోవాలి. ఈ విధంగా ఎరుపు అనేది ఎక్కువగా ఉపయోగించి మనం పూజ చేసుకోవాలి. మనము దుస్తులు కూడా ఎర్రయ్య వేసుకోవాలి, అంటే ఎరుపు రంగు వేసుకోవాలండి. మన శారీ అనేది ఎరుపు రంగు తీసుకొని వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ సిద్ధం చేసుకొని ప్రసాదం ఇక్కడ ఆవు పాలతో చేసిన పరమాన్నం నివేదన చేస్తే సరిపోతుంది. ఈ విధంగా అన్నం అన్నీ సిద్ధం చేసుకొని సాయంకాలం ఈ పూజ చేసుకోండి. సాయంకాలం పూజ చేసుకున్న తర్వాత ఇక్కడ ముత్తైదువులను పిలవలసి ఉంటుందండి. మనం ఎన్ని వారాలు చేయాలనుకుంటున్నామో అంతమంది ముత్తైదులు, అంటే వారానికి ఒక్కరికి కానీ ముగ్గురికి కానీ ఐదు, మీకు ఎంతమంది ఉంటే అంతమందికి ప్రతి వారం కొత్త కొత్త వాళ్ళను పిలిచి వారికి తాంబూలం ఇవ్వాలి. అలా ప్రతి వారము పిలవలేమనుకునేవారు అన్ని అంటే ఇప్పుడు మీరు 9 వారాలు చేయాలనుకున్నారు కదా, 9 వారాలు అమ్మను పూజించి 9వ వారం 9 మంది ముత్తైదువులను పిలిచి వారికి పసుపు కుంకుమలు ఇచ్చి వారికి తాంబూలం ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకోండి. లేదంటే ఏ వారానికి ఆ వారము పిలుచుకొని ముత్తైదులు మాకు అందుబాటులో ఉన్నారనుకుంటే ఏ వారానికి ఆ వారానికి కూడా వారికి తాంబూలం అనేది ఇవ్వచ్చు. అది మన ఇష్టం అండి. అసలైతే ప్రతి వారం కొత్త కొత్త వాళ్ళను ముత్తైదులను పిలిచి ఇవ్వాలి. కానీ ఇప్పుడు అలాంటి సౌకర్యం అందరికి ఉండవచ్చు, ఉండకపోవచ్చు. అలాంటి అప్పుడు ప్రతి వారం కొత్త వాళ్ళు దొరకాలంటే కష్టం కదా. ఇప్పుడు ఎన్ని వారాలు చేయాలనుకుంటున్నారో అన్ని వారాలు పూర్తయిన తర్వాత మీరు ముత్తైదులను పిలిచి వారికి తాంబూలం ఇచ్చి మీకు కుదిరితే భోజనం పెట్టండి, అలా చేయండి. ఇంకా ఇక్కడ నివేదన అనేది ఆవు పాలతో చేసిన పరమాన్నం నివేదన చేస్తే సరిపోతుందండి. ఆ పైన మీరు ఇంకే నైవేద్యమైనా వండి పెట్టొచ్చు. ఈ ప్రసాదాన్ని మనం పూజ అంతా పూర్తి అయిపోయిన తర్వాత ఈ ప్రసాదాన్ని నలుగురికి పంచిపెట్టి ఇంట్లో వారికి ఇచ్చి ఆ తర్వాత మనము ప్రసాదం స్వీకరించాలి. ముత్తైదువుల ఆశీర్వాదం తీసుకున్న తర్వాతనే మనం భోజనం అనేది చేయాలండి. ఇంకా భోజనం అనేది మనము సాయంకాలము ఇంటిల్లి పాది కలిసి భోజనం చేస్తే మంచిది. ఇంకా కొంతమంది అయితే ఈ ప్రసాదం తినే ఉంటారు. నేనైతే ప్రసాదం తిని ఇంకొక టిఫిన్ లాగా చేస్తానండి. కానీ ఇంట్లో వాళ్ళందరూ కుటుంబ సభ్యులందరూ కలిసి భోజనం అనేది చేయాలి. ఈ విధంగా ఈ వ్రతాన్ని చేసుకోవాలండి. నేనైతే 9 వారాలు ఈ వ్రతం చేయాలని సంకల్పం తీసుకున్నాను. ఇంకా మనం ఈ వ్రతం 9 వారాలు చేయాలంటే ముందు మనం వినాయకుడిని చక్కగా పూజించాలండి. ముందు మనం ఏ పూజ చేసినా ముందు వినాయకుడిని పూజిస్తాం కాబట్టి వినాయకునికి ఇంకా నేను ఉండ్రాలు నివేదన చేశాను. 9 వారాలు నాకు ఎలాంటి ఆటంకాలు జరగకుండా చూడు స్వామి, ఈ పూజ నాకు నిర్విఘ్నంగా జరగాలి అని చెప్పి స్వామివారి ఆశీర్వాదం తీసుకొని స్వామివారికి ఉండ్రాలు నివేదన చేశాను. ఇలా మీరు మొదటి రోజు స్వామివారికి ఉండ్రాలు నివేదన చేయండి. అంటే మీ శక్తి మొదటి రోజు చేస్తే మనకు పూజలో ఆటంకాలు జరగకుండా ఉంటాయి. ఇలా ఉండ్రాలు నివేదన చేశాను. లేదంటే బెల్లం ముక్క నివేదన చేసినా సరిపోతుందండి వినాయకునికి. ఈ విధంగా వినాయకుని పూజ కంప్లీట్ అయిన తర్వాత వినాయకునికి ధూప దీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత మనం వైభవలక్ష్మి పూజ చేసుకోవాలి. మనకు దగ్గర విగ్రహం ఉంటే విగ్రహంకి పంచామృతాలతో అభిషేకం చేయండి. మీరు విగ్రహం లేదనుకుంటే మనం గిన్నెలో పెట్టిన దానికి కూడా మనం అభిషేకం అలా పాలతో అభిషేకం చేయండి. ముందు పెట్టేటప్పుడే పాలల్లో కడిగి పెట్టుకోండి. ఇంకా తర్వాత మీరు ఫోటోకు పూజ చేసారనుకో నీళ్ళు జీలకర్ర ఇవ్వండి. ఈ విధంగా పంచామృతాలతో అభిషేకం చేసి అమ్మవారికి గుగ్గిలంతో ధూపం అనేది వేసుకొని ఇంకా అర్చన అమ్మవారికి మీరు అర్చన కుంకుమతో కానీ చిట్టి గాజులతో కానీ ఎరుపు పూలతో కానీ ఎరుపు అక్షంతలతో వేటితోనే అర్చన చేయొచ్చు. అమ్మకు ముందు అంగపూజ చేసుకోండి. అమ్మవారికి అంగపూజ చేసుకున్న తర్వాత అష్టోత్తర శతనామాలతో పూజ చేసుకోండి. పూజ చేసుకొని ఇక్కడ నేను పరమాన్నము, మినపగారెలు నివేదన చేశాను. ఇంకా అమ్మవారికి తాంబూలం ఇచ్చుకున్నాను. ఈ తాంబూలములు కూడా ఎరుపు పండ్లు అంటే దానిమ్మ పండ్లు కానీ ఆపిల్ కానీ ఉండేలాగా చూసుకోండి. ఈ విధంగా అమ్మవారికి తాంబూలం ఇచ్చిన తర్వాత హారతి ఇవ్వండి. ఇక్కడ హారతి కూడా మనం పచ్చ కర్పూరం కానీ ముద్ద కర్పూరంతో కాదండి, మంగళహారతితోటే హారతి ఇవ్వాలి. అంటే పంచహారతి అనేది అమ్మవారికి ఇవ్వాలి. ఈ విధంగా హారతి ఇచ్చి మంత్రపుష్పం చెప్పుకొని మనం అంటే నిలుచొని 3 ప్రదక్షిణలు చేసి అమ్మవారికి ఇంకా పూజ అంతా పూర్తి అయిపోతుంది. ఈ పూజ పూర్తి అయిపోయిన తర్వాత అమ్మవారి కథలు ఉంటాయండి. చేతిలో అక్షంతలు తీసుకొని కథలు చదువుకోండి. కథలు చదువుకొని అక్షంతలు తలపైన వేసుకోండి. ఇలా చేసుకుంటే ఈ వారం పూజ కంప్లీట్ అవుతుందండి. ఇంకా మనము ప్రతి వారము ముత్తైదులను పిలుచుకొని తాంబూలం ఇచ్చుకుంటాం అనుకునేవారు ముత్తైదులను పిలుచుకొని వారికి తాంబూలం ఇచ్చిన తర్వాత మీరు భోజనం చేయవచ్చండి. ఇంకా లేదు మేము అన్ని వారాలు పూర్తయిన తర్వాత తాంబూలం ఇస్తామనుకునేవారు పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత భర్త దగ్గర ఆశీర్వాదం తీసుకొని మీరు కుటుంబ సభ్యులతో కలిసి భోజనం అనేది చేయొచ్చు. ఇక్కడ అమ్మకు మనం తాంబూలం ఇస్తున్నాం కాబట్టి ఏం కాదండి. లాస్ట్ వారం అంటే మనము ఎన్ని వారాలు చేసుకుంటామో అన్ని వారాల తర్వాత అంతమంది ముత్తైదుని పిలిచి వారికి తాంబూలం ఇచ్చినా సరిపోతుంది. ఏ వారానికి ఆ వారం కూడా చేసుకోండి. ఇంకా మళ్ళీ మరుసటి రోజు పీటనైతే తీసేయవచ్చండి. 3 సార్లు కదపడం అలాంటివి ఏమి ఉండవు. డైరెక్ట్ పీటను తీసేసి మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ పూజ చేసుకోండి. కానీ 2 వారాలైతే ఖచ్చితంగా పూజ చేసుకోవాలండి. ఎలాంటి ఆటంకం రాకుండా 2 వారాలు మనం సీరియల్గా పూజ చేసుకొని మధ్యలో ఆటంకం వస్తే అది వదిలేసి మళ్ళీ నెక్స్ట్ వారం పూజ అనేది చేసుకోవచ్చు. కానీ 2 వారాలు అంటే దితి విఘ్నం, అంటే దితి విఘ్నం అనేది జరగకుండా చూసుకోవాలి. మొదటి వారం చేసుకోవాలి, రెండో వారం చేసుకోవాలి, మూడో వారం ఒకవేళ ఆటంకం వచ్చిందనుకో నాలుగో వారం చేసుకోండి. ఈ విధంగా ఈ పూజ చేసుకోండి. చాలా శక్తివంతమైన వ్రతం అండి. ఈ వ్రతాన్ని ఎవరైనా చేసుకోవచ్చు. ఇంకా ముందు ముందు వీడియోలో కూడా నేను ఈ వ్రతం గురించి చెప్తానండి. నేను ఎన్నిసార్లు చేశాను అనేది కూడా చెప్తాను. ఈ రోజుకైతే వీడియో ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. మనం కలశంలో పెట్టిన బంగారాన్ని భద్రపరచుకోండి. కొబ్బరికాయను నెక్స్ట్ డే కొట్టి తీపి పదార్థం చేసుకోండి. జాకెట్ పీస్ని మళ్ళీ వారం ఉపయోగించవచ్చండి. ఇంకా మనం చెంబులో పోసిన వాటర్ను సంతానం కోసం అయితే మామిడి చెట్టు మొదలో, సౌభాగ్యం కోసం అయితే తులసి చెట్టు మొదలో, అనుకూల దాంపత్యం కోసం అయితే మల్లె చెట్టు మొదట్లో వేసేయండి. ధన ఆకర్షణ కోసం అయితే మీరే స్వీకరించండి. ఓన్లీ ధనం కావాలనుకునేవారు తామే స్వీకరించండి. బియ్యాన్ని పక్షులకు వేయాలండి. బియ్యము మనం పక్షులకు వేసేయండి. మనకు మొదటి వారం పూజ కంప్లీట్ అవుతుంది. ఈ రోజుకైతే వీడియో ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Please మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ప్లీజ్ అండి, రిక్వెస్ట్గా అడుగుతున్నా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.